అపోస్తల కార్యములు తొమ్మిదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం.
పేతురు, ఐనేయా, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు,
ఆ అయినయా, యేసు క్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు, నీవు లేచి నీ పరుపు నీవే పరుచుకొనమని అతనితో చెప్పగా.
నీవు లేచి నీ పరుపు నీవే పరచుకొనమని అతనితో చెప్పగా,
ఇప్పుడు ఒకసారి రెండు చేతులు ఎత్తి చెప్దామా? హల్లెలూయా. చూడాలి నా వైపు, హల్లెలూయా. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము ముప్పై నాలుగో వాక్యములో ఎవరు మాట్లాడుతున్న మాట ఇది? పేతురు గారు మాట్లాడుతున్న మాట. మీరు కూడా మాట్లాడాలి, చెప్పాలి. ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాట? ఈ మాట పేతురు మాట్లాడుతున్నాడు. ఎక్కడ మాట్లాడుతున్నాడు అని అంటే లోద్దాలో, లోద్దా అనే ప్రాంతం. ఏ ప్రాంతము? ఆ లోద్దా అనే ప్రాంతంలోకి వెళ్ళాడు పేతురు గారు. ఆ ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు పక్షవాయువు కలిగి ఎనిమిది ఏండ్ల నుండి మంచం మీద పడి ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఏమంటున్నాడంటే పేతురు ఒక్కటే మాట చెప్తున్నాడు. ఏమన్నాడంటే, అయినయా, ఆయన పేరేంటి చెప్పాలి, అందరం చెప్పాలి ఒకసారి.
ఐనేయా,
ఆయన పేరేంటి?
ఐనేయా,
ఆ అయినయా, యేసు క్రీస్తు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. యేసు నామములో స్వస్థత ఉన్నది. నువ్వు నమ్మగలిగితే, నువ్వు విశ్వసించగలిగితే, ఈరోజు దేవుడు ఏ పక్షవాయు రోగంతో నువ్వు పడిపోయి అందరూ చేదరించుకున్న బ్రతుకో, అందరూ ఎగతాళి చేస్తున్న బ్రతుకో, ఇంకా ఈ మనిషి ఎందుకు బ్రతుకున్నాడు, మా ప్రాణాలు తీయటానికి, ఈయనకి సేవ చేయటానికే మేము పుట్టామని చేదరించుకుంటున్న బ్రతుకు ఏదైతే ఉందో, యేసు క్రీస్తు ఈరోజు నిన్నేం చేస్తున్నాడట? స్వస్థపరుస్తున్నాడు, స్వస్థపరుస్తున్నాడు, బాగు చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
పేతురు చెప్తున్నటువంటి మాట ఇది. పేతురు ఎవరండి చెప్పాలి, మీకు అందరికీ తెలుసు. పేతురు ఎవరు? యేసుక్రీస్తు శిష్యులలో ఏనా ఒకడు, చాలా ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి పేతురు. ఎప్పుడు కూడా యేసుక్రీస్తుకి దగ్గరగా ఉన్నటువంటి వాడు పేతురు. వేరే వాళ్ళు ఎవరైనా యేసుక్రీస్తుకి దగ్గర అవుతుంటే ఈయనకు కోస్త మనసు బాధ అయ్యేది. ఎందుకనంటే వాళ్ళు దగ్గరైతే నేనేడ దూరం అవుతాను అని. ఎప్పుడు కూడా ఎలా ఉండేవాడు? యేసుక్రీస్తుకి దగ్గరగా దగ్గరగా ఉండేవాడు. యేసుక్రీస్తుకి దగ్గరగా బ్రతికిన అనుభవం ఈయనకి, యేసుక్రీస్తుని దగ్గర నుంచి చూసిన అనుభవం. ఈయనతోనే అన్నాడు, అయ్యా అందరూ విడిచిపెట్టినా నేను మాత్రం నిన్ను. పేతురు అన్నాడు యేసు ప్రభునే, అయ్యా ఒకవేళ వాళ్ళు సిలువేయటానికి వచ్చినా, ఒకవేళ నిన్ను బంధించటానికి వచ్చినా నేను మాత్రం నిన్ను విడిచిపెట్టను, విడిచిపెట్టను అన్నాడు. కానీ ఏం చేశాడు?
ఎప్పుడైతే యేసుక్రీస్తుని బంధించి, తాళ్లతో బంధించి, గొలుసులతో బంధించి ఆ వీధుల్లో తీసుకెళ్తుండగా యువతల వీధిలో చలిగాచుకుంటూ ఆ ప్రాంతంలో మందిలో కలిసి ఉన్నప్పుడు చిన్న పిల్లలు చూసి అన్నారు, నువ్వు కూడా యేసుక్రీస్తు ఉన్నవాడివే కదయ్యా అని అంటే ఏమన్నాడు? ఆయన ఎవరో నాకు అసలు ఆయన పేరే నాకు తెలవదండి, ఆయన ఊసే నాకు తెలవదండి, అసలు ఆయన ఎవరో చెప్పాలి, మీరు కూడా రెస్పాండ్ కావాలి, ఆయన ఎవరో నాకు తెలియదు. మూడున్నర సంవత్సరాలు యేసయ్యతో తిన్నాడు, యేసయ్యతో ఉన్నాడు, కానీ ఏమన్నాడు? అసలు ఆయన ఎవరో నాకు తెలియదు అన్నాడు. కానీ ఏమండి, యేసయ్య తెలవదన్నంత మాత్రాన యేసయ్య పేతురును వదిలిపెట్టాడా? వదిలిపెట్టలేదు. ఈ బండ మీద నా సంఘమును కట్టెదను అని ఒక బండగా పేతురుని మార్చి పేతురు ద్వారా ఎన్ని ఆశ్చర్య కార్యాలంటే యేసు క్రీస్తు నీడబడితే ఏ విధంగా ఆశ్చర్యాలు జరిగినాయో పేతురు నీడబడితే అనేకులు స్వస్థపడ్డారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. పేతురు వస్త్రపు చెంగు ద్వారా కూడా అనేకులకి స్వస్థత కలిగింది. ఎప్పుడు కలిగింది అని అంటే పేతురు ఎప్పుడైతే నేను యేసుక్రీస్తుని ఎరగనని చెప్పినటువంటి పేతురు తనను తాను ఆత్మహత్య చేసుకోలేదు, కానీ యేసయ్య దగ్గరకు వచ్చి పశ్చాత్తాపపడి, ప్రభువా నన్ను క్షమించయ్యా, నేను చేసింది తప్పే, ఒక్క అవకాశం ఇచ్చి నన్ను క్షమించి గనక నువ్వు వాడుకోవడం మొదలు పెడితే నీ కొరకు హతసాక్షిగా మారుతానని చెప్పిన పేతురు దేవుని పని చేసి దేవుని కొరకే చనిపోయాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం. ఏమండి, యేసుక్రీస్తు నామంలో ఏముంది? క్షమాపణ ఉంది. క్షమాపణ ఉందా? ఉన్నది. యేసుక్రీస్తుని అప్పగించిన శిష్యుడు ఏం చేశాడు? యేసుక్రీస్తు దగ్గరికి రాలేదు, ఆ మనుషుల దగ్గరికి వెళ్ళి చెప్పాడు, అయ్యా నా దేవుణ్ణి అప్పగించి నేను ఇంత గొప్ప పాపం చేశానయ్యా, ఇక నాకు వద్దు ఈ పరిస్థితి అని అంటే వాళ్ళన్నారు, నువ్వు చేసిన దానికి నువ్వే ఉత్తరవాదివి, మాకు సంబంధం లేదంటే వెళ్ళి ఊరేసుకుని చచ్చిపోయాడు. ఏమండి, పేతురు ఎక్కడికి వచ్చాడు? దేవుని దగ్గరికి వచ్చాడు. ఇక్కడే ఉన్నారు కదా మీరు, దేవుడి దగ్గరికి వచ్చాడు. పేతురు ఎక్కడి దగ్గరకు, ఎవరి దగ్గరికి వచ్చాడు? యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి పశ్చాత్తాప పడ్డాడు కనుకనే, దేవుడు క్షమించి వాడుకోవడం మొదలు పెట్టాడు కనుకనే ఇక్కడికి వచ్చి అయినయా యేసుక్రీస్తు నిన్ను ఏం చేస్తున్నాడు? స్వస్థపరుస్తున్నాడు. ఏమండి, ఏ ధైర్యంతో చెప్పగలిగాడు పేతురు? యేసుక్రీస్తు పేతురుని క్షమించాడు, ఆయన శక్తినిచ్చాడు, ఆయన కృపనిచ్చాడు. ఎప్పుడు దేవుడిస్తాడంటే మనం దేవుని క్షమించమని అడిగినప్పుడు దేవుని కృప మన మీదకి వస్తది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఇక్కడ దేవుని ఇక్కడ పేతురు ఏమంటున్నాడు మాట అంటే, ఆయన లూద్దాలో ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి పచ్చవాయు కలిగిన వానితో పేరు పెట్టి మరీ పిలిచి అంటున్నాడు, ఏమని? అయినయా యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. ఏమండి, అసలు ఆ మాట కంటే సంతోషం కలిగే మాట ఈ లోకంలో ఏమన్నా ఉందా?
ఏమనుందా? మనం ఒకసారి వెళ్ళి ఆయా హాస్పిటళ్ళలోకి వెళ్ళి చూస్తే ఆరు నెలలు సంవత్సరం నుంచి బెడ్ మీద ఉండే వాళ్ళు ఉన్నారు. తలలకి బలమైన గాయాలై మెదల్లో రక్తం గడ్డగట్టి కోమాలోకి వెళ్ళిపోయి నెలలు నెలలుగా ఉంటున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి గనక వెళ్ళి, అయ్యా దేవుడు నిన్ను స్వస్థపరుస్తున్నాడు, నువ్వు లేస్తావంటే అంతకు మించి వాళ్ళకి సంతోషమైన మాట ఉందండి? ఆ బాగలేని ఆయన దగ్గరకు పోయి, అయ్యా నీ పేరు మీద పది ఎకరాలు కొన్నావంటే సంతోషపడతాడా? చెప్పాలి, మీరు రెస్పాండ్ కావాలి. అయ్యా నీ పేరు మీద బైపాస్ రోడ్లో ఒక ఎకరం కొన్నావు, అది వంద కోట్లు అంటే సంతోషపడతాడా? కాదు. ఎప్పుడు సంతోషపడతాడంటే, ఇదిగో ఇదిగో యేసు నామములో నీకు స్వస్థత ఉన్నది, నిన్ను బాగు చేస్తున్నాడు దేవుడు, ఓ ఇకో త్వరలోనే నువ్వు లేచి నడుస్తావు అంటే ఎలా సంతోషపడతాడండి? చాలా సంతోషపడతాడు. ఈ ఐనయ అనేట ఆయన పరిస్థితి కూడా ఏంటయ్యానంటే పక్షవాయువు కలిగి పడిపోయి ఉన్నటువంటి స్థితి, ఒక మనిషి లేకపోతే నడవలేని స్థితి, ఒకరి సహాయం లేకపోతే బ్రతకలేని స్థితిలో ఉన్న ఆయన వైపు పేతురు చూసి అంటున్న మాట ఏమిటంటే, అయినయా యేసు క్రీస్తు నిన్ను స్వస్థపరుస్తున్నాడు, స్వస్థపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అయితే ప్రియులారా, ఒక మాట నేను మీకు చూపిస్తాను. యేసుక్రీస్తు స్వస్థపరిచిన కొందరు, నాతో మాట చెప్పండి ఆ మాట. యేసుక్రీస్తు, అందరం చెప్దాం ఒకసారి, నాతో పాటు చెప్పండి.
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు స్వస్థపరిచిన కొందరు.
యేసుక్రీస్తు స్వస్థపరిచిన కొందరు.
మళ్ళీ ఒకసారి, యేసుక్రీస్తు స్వస్థపరిచిన కొందరు.
యేసుక్రీస్తు స్వస్థపరిచిన కొందరు.
ఆ చూద్దాం. ఇక్కడ పేతురేమో అయినయా యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుస్తున్నాడని పేతురు చెప్తున్నాడు. అయితే యేసుక్రీస్తు కూడా కొంతమందిని స్వస్థపరిచాడు. అది కూడా ఒక మాట చూపిస్తాను మీకు. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వాక్యం చదవండి ఒకసారి.
ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటికి వచ్చుటకు
ఆ శతాధిపతి, ప్రభువా నా ఇంటికి వచ్చుటకు నేను పాత్రుడను కానయ్యా,
నేను పాత్రులను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము,
నీ మాట మాత్రము సెలవివ్వు, నా దాసుడు ఏమైతాడట?
అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. స్వస్థపరచబడు.
ఒకసారి రెండు చేతులు ఎత్తి హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మళ్ళొకసారి చెప్దాం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడ జరిగిన సంఘటన ఇది? కపెర్నహూములో జరిగిన సంఘటన. నాతో పాటు చెప్పండి, ఎక్కడ జరిగింది ఇది? ఒకసారి అందరం చెప్పాలా, ఎక్కడ జరిగింది ఇది? ఆ కపెర్నహూములో జరిగింది. యేసుక్రీస్తు వారు కపెర్నహూములో ప్రవేశించినప్పుడు శతాధిపతి అనేట ఆయన ఒక ఆయన, శతాధిపతి అంటే చూడాలి నా వైపు అందరూ ఒకసారి వినాలి ఒకసారి.
అధిపతి.
ఆయన కింద కూడా కొంతమంది పని వాళ్ళు ఉన్నారు. ఆయన కూడా కాస్తంత అధికారం కలిగిన వాడే.
అధికారం కలిగిన వాడే. ఆయన వచ్చి అంటాడు, అయ్యా నా బిడ్డకు బాగలేదయ్యా, నా భార్యకు బాగలేదయ్యా, నా కొడుకు బాగాలేదు అన్నాడా? ఎవరికి బాగాలేదు?
దాసుడు.
ఆ నా దాసుడికి. ఎంత మంచోడండి ఆయన. ఆయనకోసారి చప్పట్లు కొడదాం గట్టిగా, హల్లెలూయా. ఎంత మంచోడు చూడండి. ఈ రోజుల్లో మనం పనికి పోయినాం అనుకోండి, యజమాని ఎంతసేపు చూస్తాడు? పని చేసినంత సేపే. ఏమండి, పని చేసినంత సేపే. పని అయిపోయిన తర్వాత నువ్వు దారిలో కనపడ్డా మందలిస్తాడా? కనీసం అవసరం లేదు ఆయనకి, పని అప్పుడు మాత్రం అవసరం. కానీ ఇక్కడ ఈ శతాధిపతి ఏమంటాడంటే, యేసయ్య దగ్గరకు వచ్చి వేడుకుంటున్నాడు. ఏమనంటే, అయ్యా నా దాసుడు మిగుల రోగంతో పడి ఉన్నాడు నాయన అంటే, యేసయ్య ఏమన్నాడు తెలుసా? నేను వచ్చి స్వస్థపరిచేనా అంటే, లేదు లేదు నాయన, నా ఇంటికి నువ్వు వచ్చుటకు నేను పాత్రుడను కాను, నాకంత అర్హత లేదు. అధికారం కలిగి ఉన్నవాడు అయినప్పటికీ కూడా తనను తాను తగ్గించుకొని అంటున్న మాట ఏంటంటే, నీ మాట మాత్రము సెలవిస్తే అన్నాడు. గట్టిగా చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఏం సెలవిస్తే?
మాట.
ఏం సెలవిస్తే?
మాట.
అయ్యా నీ మాట మాత్రం సెలవయ్యా, నా దాసుడు స్వస్థపరుస్తాడు. ఎక్కడున్నాడు నీ దాసుడు? నా ఇంటి దగ్గర ఉన్నాడు దాసుడు. నువ్వెక్కడున్నావు? ఏసయ్య దగ్గర ఉన్నాడు ఈ శతాధిపతి. చూడండి, ఏసయ్య మాటలో ఏముంది?
శక్తి.
చెప్పాల బిగ్గరగా, ఏసయ్య మాటలు ఏముంది?
శక్తి.
ఏసయ్య మాటలు ఏముంది?
శక్తి.
ఏసయ్య మాటలు ఏముంది?
శక్తి.
ఆ అది శక్తి ఉన్నదని గమనించిన శతాధిపతి అంటున్న మాట ఏమిటంటే, అయ్యా నువ్వు నా ఇంటికి రావటానికి అంత పాత్రుని కాను. అందుకే ఏమంటాడంటే, అయ్యా అయ్యా యేసు, అప్పుడు యేసు ప్రభు వారు కూడా ఏమన్నాడంటే ఒక మాట అన్నాడు ఆయన చూసి. ఏమన్నాడంటే, ఒకసారి పదో వాక్యం చదువమ్మా, అదే ఎనిమిది పది చదువు ఒకసారి. ఎనిమిది పదిలో ఏమంటాడంటే, యేసు ఆ మాట విని ఆశ్చర్యపడి, ఇశ్రాయేలీలలో ఎవనికి ఇంత విశ్వాసం ఉండుట నేను చెప్పాలి చెప్పాలి నా వైపు, ఇంత విశ్వాసం ఉండుట నేను బా.
చూడలేదు. చూడలేదు.
ఎవరిని ఆశ్చర్యపరిచింది ఆయన విశ్వాసం?
దేవుని.
యేసయ్యనే ఆశ్చర్యపరిచింది. చాలా మంది ఏదైనా మంచిదే, దైవజనులు ఇంటికి రావడం మంచిదే, ఉండటం మంచిదే. కొంతమంది ఏమంటారంటే, ఏమండి ఏదైనా కానీ కానీ కొద్దిగా గట్టిగా ప్రార్థన చేసేటోళ్ళు కావాలి. ఎట్లా ప్రార్థన చేసేటోళ్ళు కావాలట?
గట్టిగా.
ఆ గట్టిగా అంటే ఎట్లా గట్టిగా? అరవాలనా, డబ్బులు పెట్టి బాధాలనా, డీజేలు పెట్టి బాధాలనా? ఈ శతాధిపతి గట్టిగా ప్రార్థన అడగలేదు, గట్టిగా వాయిద్యాలు వాయించమని అడగలేదు. ఈ శతాధిపతిలో ఉన్నది ఏంటంటే యేసుని విశ్వసించాడు. చెప్పాలి, ఏం చేశాడు?
యేసుని విశ్వసించాడు.
యేసయ్య మాట మీద విశ్వాసం ఉంచాడు శతాధిపతి. అందుకే చెప్తున్న మాట ఏమిటంటే, అయ్యా నా ఇంటిలోకి వచ్చుటకు నేను పాత్రుడను కాను, కేవలం నీ మాట మాత్రం సెలవేమో, నా దాసుడు స్వస్థపరచుడని అవుతాడని ఎప్పుడైతే విశ్వాసంతో చెప్పాడో, నీ నమ్మిక చొప్పున జరుగును గాక అని యేసయ్య చెప్పిన తక్షణమే దాసుడు స్వస్థత పొందుకున్నాడు. గట్టిగా చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
యేసుక్రీస్తు మనలో చూస్తున్నది ఏమిటంటే, ఆయన మనలో ఉన్నదేంటని చూస్తున్నది, గమనిస్తున్నది ఏంటంటే ఎంత విశ్వాసం ఉన్నది అనేది చూస్తున్నాడు. ఏం చూస్తుండండి?
విశ్వాసం.
మన విశ్వాస పరిణామాన్ని బట్టి మనకు జరుగుతాయి. శతాధిపతి ఏమన్నాడు వచ్చి, నీ మాట చాలయ్యా, అంతేగాని అయ్యా మా ఇంటికి రా అయ్యా, లేకపోతే మాతోనే ఉండయ్యా, ఏమండి మాతోనే ఉండయ్యా, లేకపోతే నా తల మీద చేయబెట్టి ఒక నెట్టు నెట్టి నన్ను కింద పడేసి ప్రార్థన చేయ అని అడిగిండా? అడగలేదు. చాలా మంది ఈ రోజున కోరుకునేది అదే. ఎక్కడికో వెళ్ళిన తర్వాత ఎవరో ప్రార్థన చేస్తే కింద పడంగానే కొంతమంది కొంతమంది పడతారు, కొంతమంది పడరు. ఈ పడని వాళ్ళకి ఏమనిపిద్ది అంటే, పడలేదంటే నాకేం జరగదేమో అని మళ్ళా పోయి మళ్ళీ చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అవసరమా ఇది? కానీ ఇక్కడ శతాధిపతికి ఉన్నది ఏందయ్యా అంటే విశ్వాసం ఉన్నది. ఎలాంటి విశ్వాసం అంటే, అయ్యా నీ మాట చాలయ్యా అని. అందుకే కీర్తనలో చూడండి ఆయన మాటకి ఎంత శక్తి ఉందో. కీర్తన నూట ఏడో కీర్తన ఇరవై వాక్యం చదవండి ఒకసారి.
ఆయన తన వాక్కును పంపి
ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటలో నుండి విడిపించెను.
వారిని బాగు చేసెను. ఆయన వారి పడిన వారిని విడిపించెను.
గట్టిగా చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరచాలి. ఇక్కడ కీర్తనకారుడు కూడా చెప్తున్నాడు, కీర్తన నూట ఏడు ఇరవైలో ఆయన వాక్కును పంపి, ఏం పంపి
వాక్కును, మాట.
చెప్పాల? వాక్ అంటే ఆయన మాటే. దేవుని మాటను పంపి వారిని స్వస్థపరిచను, వారు పడిన గుంటలో నుంచి. అనంటే ఏ గుంట? పాపమనే గుంట, శాపమనే గుంట, రోగమనే గుంట. ఈ రోజున యేసు క్రీస్తే వాక్యమై ఉన్న దేవుడే మన కోసం ఎందుకు దిగి వచ్చాడనంటే, మనమందరం ఒక గుంటలో ఉన్నాం. ఏ గుంట అనంటే చాలా మంది అంటారు, ఏమండి మీరు ఆ మతంలోకి దిగారా? ఇది ఇదేమన్నా మతం దిగటానికి గుంట, ఇదేమన్నా లేకపోతే బాయ? ఇది మార్గము యేసు క్రీస్తుదే. ఇది ఎలాంటి మార్గము అని అంటే, ఇగో ఇదిగో చెడు స్వభావాన్ని విడిచిపెట్టి మంచి స్వభావాన్ని ధరించుకునే మార్గం ఈ మార్గము, యేసు మార్గము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి ప్రియులారా, యేసు క్రీస్తు స్వస్థపరిచిన కొందరు అని అంటే ఆ కొందరిలో ఎవరయ్యా అనంటే శతాధిపతి యొక్క దాసుడు. దాసుడు ఎలాగ స్వస్థపరచబడ్డాడు అని అంటే యేసయ్య మీద విశ్వాసం, చాలా పరిమితులకు మించినటువంటి విశ్వాసం ఉంది ఆ శతాధిపతికి. మరి శతాధిపతి అంతకు ముందు ఏమన్నా ఏసయ్యతోను ఉన్నోడా? చెప్పాలి, నా వైపు చూసి చెప్పాల. ఏసయ్యతోను ఉన్నోడా? ఏసయ్యతో తిన్నోడా? ఏసయ్యతో పండుకున్నోడా? ఏసయ్యతో నడిచినవాడా? ఏమన్నా ఏసయ్యకి బంధువులా? కాదు. కానీ ఏసయ్య గురించి విన్నాడు, ఆయన తెలుసుకున్నాడు. అందుకే వినుట వలన ఆ చెప్పాలి గట్టిగా, వినుట వలన విశ్వాసం.
విశ్వాసం.
ఆ వినేది ఏం వినాలి అని అంటే దేవుని మాటలే వినాలి, దేవుని వాక్యమే వినాలి. శతాధిపతి దేవుని గురించి విన్నాడు కనుకనే ఆయన ఇదిగో ఇదిగో అంటున్న మాట ఏంటంటే, అయ్యా నీవు నా ఇంటిలోకి వచ్చుటకు నేను ఎంత మాత్రం పాత్రుడను కాను, నేను కూడా అధికారముకు లోబడిన వాడనే, అధికారం కలిగిన వాడనే, నా కింద కూడా ఒక దాసులు ఉన్నారు, నేను పొమ్మంటే పోతాడు, రమ్మంటే వస్తాడు, అంత అధికారం కలిగిన వాడనే. అయినప్పటికీ కూడా నువ్వు నా ఇంటిలోకి రావటానికి నేనేంటి?
పాత్రను కాను.
ఆ చూడండి ఎంత తగ్గింపండి, ఎంత తగ్గింపు, తగ్గింపు. అందుకే దేవుడే చెప్పాడు, తనను తాను తగ్గించుకుని వాడు, చెప్పాలి చెప్పాలి దగ్గరగా అందరూ, తనను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడును, హెచ్చించబడును. తగ్గించుకున్నాడు శతాధిపతి. తగ్గించుకొని అంటున్న మాట ఏంటంటే, ఇలా శిరస్సు వంచి యేసయ్య దగ్గర తనను తాను తగ్గించుకొని, నాకు తెలిసి ఆయన ఇంకా మోకాళ్ళ మీద పడి తల వంచుకొని ఆయన పాదాల దగ్గర పెట్టి, అయ్యా నా ఇంటిలోకి రావటానికి నేనెంత మాత్రను పాత్రను కాను.
పాత్రను
ఏమండి, అధికారం కలిగిన వాడే, ఆయన కింద పని వాళ్ళు ఉన్నారు, ఆయనకి ఏదైనా తక్కువ అంటే ఏమైనా తక్కువ ఉందా? లేదు. మరి ఆయనే తగ్గించుకున్నప్పుడు మనం ఎంతటి వాళ్ళము? మనం కూడా తగ్గించుకోవాలి. మనల్ని మనం తగ్గించుకున్నప్పుడే దేవుని యొక్క కృప మనకు దొరుకుతుంది, ఆయన స్వస్థత మనకు దొరుకుతుంది, ఆయన కనికరం మనకు దొరుకుతుంది, ఆయన దయ మనకు దొరుకుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం పిల్లలు. అందుకే కీర్తన నూట ఏడు ఇరవైలో కూడా ఆయన వాక్కును పంపి, ఎవరిని పంపి?
వాక్కును.
వాక్ అంటే ఆయన మాట. ఈ రోజున ఆయన వాక్యే దిగి వచ్చింది లోకానికి. వాక్యమై ఉన్న దేవుడే దిగి వచ్చి నిన్ను నన్ను రక్షించాడు. ఈ రోజున ఏమండి, ఇక్కడ ఎవరైనా రక్షించబడ్డారని అంటే మరి ఒక పదివేలు ఫీజు కట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి? ఏసైని నమ్ముకోవటానికి వస్తే మా దగ్గర పదివేలు తీసుకున్నారండి అని ఎవరన్నా ఉన్నారా ఇక్కడ? ఎవరన్నా తీసుకున్నారా? ఇది ఉచితమైన కృప, దేవుని కృప ఉచితంగా మేము పొందుకున్నాం, అనేకులు పొందుకొనండి. ఇదిగో ఇది మంచి మార్గం. ఈ రోజున చాలా మందికి కూడా క్రైస్తవ్యం అంటే, యేసుక్రీస్తు మార్గం అంటే తెలవట్లేదు, ఏదో మతం అనుకుంటున్నారు. కాదు కాదు, పొరబడుతున్నారు. ఇది మార్గము. దేనికి మార్గం అయ్యా అని అంటే ఇది మంచికి మార్గం అయి ఉన్నది. గట్టిగా చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం. వ్యసనాల్లో ఉన్నవాడిని విడిపించి మంచి మార్గంలో నడిపించేది యేసుక్రీస్తు మార్గం. కాబట్టి పిల్లరా, యేసుక్రీస్తు స్వస్థపరిచిన కొందరిలో ఎవరిని స్వస్థపరిచాడంటే మొదటిగా ప్రియులారా, శతాధిపతి యొక్క దాసుణ్ణి మాటతో స్వస్థపరిచాడు. దేంతో అండి?
మాటతో.
మాటతో. ఆయన అన్నాడు, అయ్యా నీ మాట ఇయ్యి అయ్యా. ఏమండి ఇట్లా పట్టుకొని ఉంటాడు నాకు తెలిసి, నీ మాట ఇట్లా ఇయ్యి అయ్యా, ఇలా పట్టుకొని పోతున్న దాసుడు స్వస్థపడతాడని. కాబట్టి పిల్లరా, ఆయన మాట కోసం చూద్దాం. చాలా మంది ఈ రోజున ఎలా ఉన్నారు అని అంటే, ఎక్కడన్నా ఆరాధన జరుగుతుందంటే ఎంతమంది వస్తారు, చర్చి ఎంత ఎన్ని కోట్లు పెట్టి కట్టారు, ఏసీ ఉందా, అది కాదు దేవుడు చూసేది. అది కాదు మనం కోరుకోవాల్సింది. విశ్వాసులమైన మనము దేవుని మాట ఎక్కడ స్పష్టంగా ఉంటది, ఉన్నది ఉన్నట్టుగా వాక్యం బోధించే అటువంటి ప్రాంతం ఎక్కడున్నది, అలాంటి సేవకుడు ఎక్కడున్నాడని వెతుక్కుంటూ వెళ్ళాలి. ఎందుకు అనంటే ఆయన మాటే మనల్ని బ్రతికించేది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మాటే మనల్ని నడిపించేది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఆయన మాటే శతాధిపతిని ఏం చేసింది? ఏం చేసింది? చెప్పాలి చెప్పాలి, అందరు ఇక్కడే ఉన్నారు కదా. ఏం చేసింది? ఆయన్ని బాగు చేసింది. విశ్వాసంతో విశ్వాసంతో అడిగాడు ఆయన, అయ్యా నా దాసుడు దాసుడు చూడండి ఎంత మంచోడు ఆయన, పని వాళ్ళ కోసం కూడా వేడుకుండంటే ఆయన యథార్థ హృదయాన్ని చూశాడు దేవుడు, ఆయన విశ్వాసాన్ని చూశాడు దేవుడు, ఆయన మంచి స్వభావాన్ని చూశాడు దేవుడు. అందుకే మనం ఎలా ఉండాలి? క్రైస్తవులమైన మనం ఇతరుల కొరకు ప్రార్థన చేసే వారిగా ఉండాలి. ఇక్కడ శతాధిపతి అడగొచ్చు, అయ్యా నాకు చాలా ఉన్నాయిలే కానీ ఇంకా కాస్త ఇంకా మెరుగైనటువంటి స్థాయి కావాలయ్యా అని అడుక్కోవచ్చు కదా. అడిగాడా? అడగలేదు. అయ్యా ఇంకా కాస్త నాకు బంగారం ఉందిలే కానీ ఇంకొద్దిగా బంగారం కావాలి, ఇంకొద్దిగా భూములు కావాలి, ఇంకొద్దిగా అధికారం ఇంకా హై లెవెల్లో కావాలని అడిగాడా? తన కొరకేం అడుక్కోలే ఆయన. అయ్యా నా దాసుడయ్యా, నా ఇంట్లో పనిచేసేటాడు, నన్నే నమ్ముకున్నాడయ్యా, నేను ఇస్తే తప్ప ఆయన ఇల్లు నడవద్దు తండ్రి, అలాంటోడే మంచాన పడితే వాళ్ళ కుటుంబం ఎట్లా ప్రభువా, ఒక్కసారి నా దాసుని స్వస్థపరచయ్యా. ఏమండి, ఎంత తగ్గించుకొని ఇతరుల పట్ల ప్రేమ కలిగి ఒక క్రైస్తవుడు ఎలాగుండాలో ఈ శతాధిపతిలో మనకు కనబడుతున్నది. ఏదో యేసుక్రీస్తు నమ్ముకున్నాం మేము, మా తాత కూడా ఇంత ముందు చర్చికి వెళ్ళేవాడు, మా ముత్తాత కూడా ఈ ఊరు కాకపోతే వేరే ఊరు నడుచుకుంటూ పోయి మరి మందిరానికి వెళ్ళేవాడు, మేము కూడా వెళ్తున్నాం అని చెప్పినంత మాత్రాన ప్రయోజనం లేదు. కానీ ఎప్పుడు ప్రయోజనం అంటే ఇతరుల కొరకు మనం ప్రార్థన చేస్తూ ఇతరులని దేవునికి పరిచయం చేసినప్పుడే దేవునికి మహిమ కలుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చెప్పాలి హల్లెలూయా. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమ పరుద్దాం ప్రియులారా.
కాబట్టి పిల్లరా, అపోస్తుల కార్యాలు తొమ్మిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో పేతురు ఏమంటున్నాడు? లూస్తా ప్రాంతంలో పేతురు చెబుతున్న మాట, అయినయా యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుస్తున్నాడు, నీ పరుపు నువ్వే సరి చేసుకో, ఇక నువ్వు పడుకొని ఉండే పరిస్థితి కాదు, ఈ పరిస్థితిలో నువ్వు ఉండిపోవు, నా యేసు నామంలో స్వస్థత ఉందని చెప్పాడు. కాబట్టి పిల్లరా, ఆ మాటను ఆధారం చేసుకొని మనం అనుకున్నాం, యేసు క్రీస్తు స్వస్థపరిచిన కొందరు అనంటే ఆ కొందరిలో ఎవరయ్యానంటే శతాధిపతి యొక్క దాసుని యేసు క్రీస్తు మాట ద్వారా స్వస్థపరిచాడు. ఈరోజు మనం ఆయన మాట నమ్మితే చాలండి. ఆయన మాటకెంతో శక్తి ఉన్నది. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలు. హల్లెలూయా. ఏం చాలు? ఏం చాలు? నీ మాట చాలయ్యా, నీ మాట చాలయ్యా. నిజమండి, ఆయన మాటను గనక మనం పట్టుకోగలిగితే, ఆయన మాటను గనక నమ్ముకోగలిగితే, ఆయన మాటనే గనక ఆధారపడగలిగితే, ఆయన మాటలో శక్తి ఉన్నది, ఆయన మాటలో స్వస్థత ఉన్నది, ఆయన మాటలో విడుదల ఉన్నది, ఆయన మాట చీకటి నుంచి వెలుగులోకి నడిపించేది. అంత శక్తి కలిగినటువంటి మాటని పట్టుకుందాం. శతాధిపతి ఏ రీతిగా అయితే అయ్యా నీ మాట మాత్రం సెలవిమ్మయ్యా, నా దాసుడు స్వస్థపడతాడని ఎలాగ వేడుకున్నాడో, మనల్ని మనం తగ్గించుకొని అయ్యా నీ మాట కావాలయ్యా అని ఉదయకాల సమయంలో ఆయన మాటను పట్టుకొని మనం ప్రయాణం చేయగలిగితే ఏ పరిస్థితిలో నుంచైనా మన దేవుడు మనల్ని విడిపిస్తాడు, నడిపిస్తాడు. ఆయన మాట మనల్ని కాపాడుతుంది. ఈ ఎక్కడ ఉన్నా సరే ఆయన మాట మనల్ని బలపరుస్తుంది, ఆయన మహిమ కొరకు నిలబెట్టుకుంటుంది. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక.
ఆమేన్.
అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.